నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ గడ్డ మాలల అడ్డా అంటూ డిసెంబర్ పదిహేనవ తారీఖున మాలల సింహగర్జన సభను ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాలలకి నేను నాయకుడినని చెప్పుకుంటున్నటువంటి రాజేష్ మహాసేన గారికి ఎందుకు ఆహ్వానం లేకుండా పోయింది? ఆహ్వానం లేకపోవడానికి గల కారణాలు ఏంటనేది మన నిజం మీడియాలో ఆధారాలతో కూడినటువంటి వీడియోను చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు కింద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. నా నెంబర్కి నిజం మీడియాకి స్క్రీన్ అనేది చాలా చాలా అవసరం కాబట్టి మీకు ఎంత అవకాశం ఉంటే అంత ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించండి. ఇక నా వీడియోలు చూసి నన్ను అభినందించడానికి చాలామంది ఫోన్ చేస్తున్నారు. మీరు దయచేసి గమనించండి, నాకున్న సమయం చాలా తక్కువ కాబట్టి నాకున్న సమయంలో సమగ్రంగా ఆధారాలతో కూడినటువంటి వీడియోలు చేయాలి కాబట్టి దయచేసి ఒకటి రెండు నిమిషాలు మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. మరలా ఇంకా ఏదైనా ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీరు ఇవ్వాలనుకుంటే వాట్సాప్ ద్వారా నాకు పంపిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ నిజం చంద్రబోస్ అనేటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా మీ అభిమానానికి దాసోహమే. అయితే వీడియోలోకి వెళ్తున్నాం. చూడండి, రాజేష్ మహాసేన గారే ఎందుకు ఈ మీటింగ్కి రావటం లేదనేది ఆయన ఛానల్లోనే ఒక పోస్ట్ పెట్టాడు. కనీసం వీడియో కూడా చేయలేకపోయాడు. ఎందుకంటే ఆయనకి మాటలు రాలేనటువంటి పరిస్థితుల్లోకి ఈ మాల సమాజం ఆయన నెట్టేసింది. దానికి గల కారణానికి సంబంధించినటువంటి పోస్ట్ను డిస్ప్లే చేస్తూ నేను చదువుతున్నాను, మీరు వినండి. చూడండి, డిస్ప్లే అవుతుంది. ఈ నెల పదిహేనున ఏపీలో జరుగుతున్న మాలల సింహగర్జనకు నాకు ఆహ్వానం లేని కారణంగా మాత్రమే, అండర్లైన్ చేసుకోండి, నాకు ఆహ్వానం లేని కారణంగా మాత్రమే నేను రావట్లేదు. ఇంకా పోస్ట్ ఉంది, నేను తర్వాత దాన్ని సందర్భం వచ్చినప్పుడు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, అక్కడ ఏం చెప్తున్నాడు ఆయన క్లియర్ కట్టుగా, నాకు ఆహ్వానం లేని కారణంగా మాత్రమే నేను రావటం లేదు, ఇంకా వేరే కారణం ఏమి లేదు. ఒకవేళ ఆహ్వానం ఉండుంటే డెఫినెట్గా ఆయన హాజరయ్యేవాడు. అయితే మా నిజం మీడియా ఆయన్ని ఆహ్వానించకపోవడానికి గల కారణాలని ఆధారాలతో చూపించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఒకసారి ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులే, ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులే రాజేష్ గారి గురించి ఏం మాట్లాడుతున్నారో చూడండి.
మహాసేన రాజేష్కి జడా శ్రవణ్ కుమార్కి అసలు కంపారిజన్ ఏమైనా పెట్టారు చెప్తారా?
నేను కంపేర్ చేయట్లేదు.
ఓకే, మీరు ఇక్కడ గమనించండి, మాట్లాడుతున్నటువంటి వ్యక్తి సాదా సీదా అయిన వ్యక్తి కాదండి.
Who is he?
ఒక మాజీ జడ్జి, ఒక రాజకీయ పార్టీకి అధినేత. జడ్జిలు ఎస్సీల్లో జడ్జిలు ఉండటం అనేది చాలా అరుదు. ఒక మాజీ జడ్జి, ఒక రాజకీయ పార్టీకి అధినేత, దళిత సామాజిక వర్గానికి లీడర్గా పిలువబడుతున్నటువంటి జడా శ్రావణ్ కుమార్ గారు, ఆయన సేమ్ మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తే. అసలు రాజేష్ మహాసేన గారితో కంపేర్ చేసుకోవడానికి కూడా ఇష్టపట్ల. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబడిన ఇప్పుడు మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలు ఎవరు కూడా రాజేష్ గారిని ఆయనకి సమానంగా ఎవరు కూడా కంపేర్ చేసుకోవడానికి ఇష్టపట్టలేదు అనేది క్లియర్గా చెప్తున్నాడు ఆయన. ఇంకా చూడండి,
ఒక టెన్త్ క్లాస్ చదువుకున్నటువంటి ఒక రౌడీ షీటరు ఒక ముప్పై కేసులు పెట్టి అమ్మాయిల్ని తాచారని, అమ్మాయిల్ని మోసం చేశాడని, వాళ్ళ ఊర్లో నేను జడ్జిగా పనిచేశాను సాయి గారు.
చూడండి, వాళ్ళ ఊర్లో జడ్జిగా పనిచేశాడంట, రవిడీ షీటరు, ముప్పై కేసులు ఉన్నాయని చెప్తున్నాడు. ఆ కేసులు కూడా ఏమని చెప్తున్నాడో తెలుసా? అమ్మాయిల్ని తార్చాడని చెప్పేసి, అమ్మాయిల్ని మోసం చేశాడని చెప్పేసి. అమ్మాయిల్ని తార్చడం అంటే ఏందో తెలుసా? వేశ్య గృహాలు పెట్టి ఆ వేశ్య గృహాలలో అమ్మాయిలను తీసుకొచ్చి బంధించి వేరే వాళ్ళకి పన్నేసి డబ్బులు సంపాదించుకుంటారు చూడండి, దాన్ని తార్చడం అంటారు. అమ్మాయిలని బ్రోకరిజం చేసి ఇంకొక వ్యక్తులకు తార్చి వాళ్ళ దగ్గర నుంచి మనీ కలెక్ట్ చేసుకుంటే దాన్ని తార్చడం అంటే ఎంత పెద్ద నిందో చూడండి. ఇది నిజమా అబద్ధమా అనేది కూడా మనం నిర్ధారించుకునే ప్రయత్నం చేద్దాం. అంత పెద్ద నిందని రాజేష్ మహాసేన గారి మీద ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఇంకో నాయకుడు వేస్తున్నాడు. ఎవరో చిన్న చితక వ్యక్తులు కాదు, ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక బలమైనటువంటి వ్యక్తి ఆ మాట చెప్తున్నాడు. అమ్మాయిల్ని తార్చడము, అమ్మాయిలను మోసం చేయడము, ఒక ముప్పై కేసులు ఉన్నాయి, ఇతను రౌడీ షీటరు అని చెప్తున్నాడు. వాళ్ళ ఊర్లోనే నేను జడ్జిగా పనిచేశానని చెప్తున్నాడు. అబ్బో చాలా విషయాలు చూడండి, ఇంకేం చెప్తున్నాడు.
Very petty to answer this question.
నిజమా?
వాళ్ళ ఊర్లో నేను జడ్జిని.
బా
లంకా రాజేష్ లంకా రాజేష్ అని పిలిస్తే వచ్చి చేతులు కట్టుకొని నుంచునే మహాసేన రాజేష్ని జడా శ్రావణ్ కుమార్ లాంటి ఒక న్యాయమూర్తితోటి
చూడండి చూడండి ఇక్కడ ఇంకో కాంట్రవర్సీకి కూడా తెరదీశాడండి. లంకా రాజేష్ లంకా రాజేష్ అని పిలిస్తే నా ముందొచ్చి చేతులు కట్టుకుని నిలబడేటువంటి వ్యక్తిని నాతో కంపేర్ చేయడం అనేది నాకు చాలా చాలా అవమానంగా ఉందని చెప్పేసి మాట్లాడుతున్నాడు ఆయన. ఇక్కడ పెద్ద కాంట్రవర్సీ. వాస్తవంగా రాజేష్ గారి యొక్క ఇంటి పేరు సరిపెల్ల రాజేష్ గారు అంటారు, కానీ ఈయన లంకా రాజేష్ అని. ఏ వ్యక్తికి కూడా రెండింటి పేర్లు ఉండవు. ఏ వ్యక్తికైనా కానీ ఒక ఇంటి పేరు ఉంటుంది, లేదా అసలు ఇంటి పేరు లేని వ్యక్తులు కూడా ఉంటారు. తండ్రి ఎవరో తెలియకుండా పుట్టినటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. కానీ ఆయన సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అంటున్నాడు, రెండు ఇంటి పేర్లతోటి ఆయన్ని సంబోధించేటువంటి ప్రయత్నం. ఏంటి ఇది అసలు? ఒక వ్యక్తికి రెండు ఇంటి పేర్లు ఉండటమేది అసలు ఇది సాధ్యమేనా? ప్రపంచంలో ఏ వ్యక్తికైనా ఉంటాయా? కానీ సొంత సామాజిక వర్గానికి సంబంధించిన మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి జడా శ్రావణ్ గారే ఆయన సరిపెల్ల రాజేష్ కాదు లంకా రాజేష్ లంకా రాజేష్ అని పిలిస్తే ఆయన వచ్చి నిలబడేటోడు అని ఆయనే క్లియర్గా చెప్తున్నాడు. ఇంకా చూడండి ఏం చెప్తున్నాడు. ఇది దారుణం, ఇది చాలా కాంట్రవర్సీకి సంబంధించినటువంటి మాట. మనం అంటలేదండోయ్, ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి జడా శ్రావణ్ గారు అంటున్నారు. మరి ఇది ఏంటి? ఆయనే నేను పిలిచారు, నేను జడ్జిగా ఉన్నాను అంటున్నాడు.
పోల్చి ఆయన కంపేర్ చేసి ఆయన మాల నాయకుడు, మీరు మాల నాయకుడు, ఆయన పార్టీ పెట్టాడు, ఈ పార్టీ పెట్టారని అడిగితే దానికి నేను ఆన్సర్ చెప్పాలి అంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకొకటి లేదు నాకు.
చూడండి, ఆయన గురించి మాట్లాడటం కన్నా, రాజేష్ గారి గురించి మాట్లాడటం కన్నా ఇంకా సిగ్గుచేటు ఇంకోటి ఏది లేదు.
నేను హైకోర్టులో ఆర్గ్యూ చేసి
దేని గురించి అయినా మాట్లాడచ్చు, కానీ ఈయన గురించి మాట్లాడటం అనేది ఈ ప్రపంచంలో ఉన్న ఏ అంశం గురించి మాట్లాడటం కన్నా కూడా రాజేష్ గురించి మాట్లాడడం అనేది నాకు చాలా సిగ్గుచేటు అని చెప్తున్నాడు ఆయన.
కేసు రౌడీ షీట్ తీయించా. రౌడీ షీట్ కేసు తీయించేటప్పుడు ఆయన మీద కేసులన్నీ నేను చూస్తా.
ఓకే,
ఆ కేసులన్నీ నిజమే, అమ్మాయిల్ని మోసం చేసిన కేసులు, డబ్బులు తీసుకున్న
విన్నారా? రౌడీ షీట్ తీయించేటప్పుడు ఆయన మీద ఉన్న కేసులన్నీ నేను చూశాను, ఆ కేసులన్నీ నిజమే అన్నాడు.
ఆ కేసులన్నీ నిజమే, నేను జడ్జిని, నేను పరిశీలించాను, కేసులు మొత్తం నిజమే అంటున్నాడు రాజేష్ గారు. మీరు విన్నారా? మీరు విన్నారు, విని కౌంటర్ వీడియో చేశారు, దాన్ని కూడా నేను చూపిస్తాను చూడండి. శ్రావణ్ గారు ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత రాజేష్ గారు దానికి కౌంటర్ ఇస్తూ ఆయన ఛానల్లోనే ఒక వీడియో చేశాడు. దాని తాలూకా మాటలు మనం ఒకసారి విందాం. స్క్రీన్ ఉన్నట్టయితే నేను డిస్ప్లే చేసి అదరగొట్టేవాడిని, కానీ ఇక్కడ ఆ ప్రయత్నం చేయడానికి అవకాశం లేకుండా పోయింది. వినిపిస్తాను చూడండి.
వెళ్తాను. రెండు చేతులు కట్టుకోవడం కాదండి, రెండు చేతులు జోడించి నిలబడతాను జడ్జి గారి దగ్గర. చట్టానికి నేను ఇచ్చే గౌరవం అది, అది నిజమే. అయితే ఒకవేళ నువ్వు ఒకవేళ జడ్జిగా ఉన్నాను అంటున్నావు కాబట్టి నువ్వు జడ్జిగా ఉన్న సమయంలో నేను ప్రత్తిపాడు కోర్టులో ఏ కేసు కోసమైనా వచ్చినట్టు ప్రూవ్ చేయాలి. ప్రూవ్ చేయకపోతే ఎవడు ఊరుకున్నా కానీ నేను ఊరుకోను.
ఓకే,
నేను శ్రవణ్ కుమార్ రెడ్డి, నువ్వు రెండు
విన్నారా? ఎవరు ఊరుకున్నా కానీ నేను ఊరుకోను. నువ్వు జడ్జిగా ఉన్నానన్నావు, నువ్వు జడ్జిగా ఉన్నప్పుడు నేను వచ్చానన్నావు, నీ ముందు చేతులు కట్టుకున్నానన్నావు, అది గానక నిరూపించకపోతే ఎవడు ఊరుకున్నా నేను ఊరుకోను అన్నాడు రాజేష్ గారు. ఈ మాటలు అంది చూడండి.
వేల పదిహేడులో పనిచేశాను అన్నావు ప్రత్తిపాడు కోర్టులో. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు నేను ఎస్సీల కోసం పోరాడినప్పుడు నా మీద కేసులు లేవు. జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత నా మీద కేసులు లేవు.
ఓకే
జగన్మోహన్ రెడ్డిని నేను ఎదిరించడం మొదలు పెట్టిన తర్వాత నుంచి నా మీద కేసులు. అంటే రెండు వేల పంతొమ్మిది చివరిలో ఒక కేసు, తర్వాత ఇరవైలో కేసులు.
ఓకే
నువ్వు చెప్పిన రెండు వేల పదిహేడు, పద్దెనిమిది, పదహారు ఈ సమయంలో నా మీద
ఓకే ఇప్పుడు కూడా అవుతున్నాయిగా, ఇప్పుడు కూడా మీ మీద ఎఫ్ఐఆర్ చేశారుగా. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాతే, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకే ఒక తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉండబడిన నీ మీద కేసు రిజిస్టర్ అయింది కదా, దాన్ని ఒప్పుకో.
కేసు లేదు ఎక్కడ. ఇది కనుక దీనికి ఆన్సర్ నువ్వు చెప్పకపోతే శ్రవణ్ కుమార్ రెడ్డి పరువు నష్టంకి వెళ్తాను. పరువు నష్టం ఓకే అవ్వకపోతే నీ ఆఫీస్కి వచ్చి దీనికి ఆధారాలు చూపించమని అడుగుతున్నాడు. కూర్చొని ఆధారాలు చూపించలేదు అనుకో మరో రకంగా ఉంటుంది. చట్టం మాకు సహకరించినప్పుడు ఏం చేస్తాం మరి? చట్టం చేతిలో తీసుకోవడం తప్పదు.
విన్నారు కదా ఏమన్నాడు, క్లియర్గా ఏమన్నాడు?
పాలూరులో నేను
నీ మీద పరువు నష్టం వేస్తాం. ఈ వీడియో చేసి శ్రావణ్ గారు ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత దాన్ని కౌంటర్ ఇస్తూ రాజేష్ గారు వీడియో చేసి ఆరేడు నెలలు అవుతుంది. పరువు నష్టం కేసేస్తాను, పరువు నష్టం కేసు గనక అమలు కాకపోతే నేనే డైరెక్ట్గా నీ ఆఫీస్కి వస్తాను, చట్టాన్ని నా చేతిలో తీసుకుంటానని చెప్పి మాట్లాడాడు. ఎవరు ఊరుకున్నా నేను ఊరుకోను అన్నాడు. మరి ఎవరు ఊరుకున్నా నువ్వు ఊరుకోనన్న వ్యక్తి ఇన్ని రోజులు గడుపుతున్నా శ్రావణ్ గారి మీద ఎందుకు చర్యలు తీసుకోవాలా? రాజ్యాంగబద్ధంగా నేను వెళ్ళి ఆయన మీద ఏమి దాడులు చేయమంటలా, ఆయన ఆఫీస్కి వెళ్ళమంటలా, ఆయన ఆఫీస్కి వెళ్ళి ఆయన పట్టుకొని కొట్టమని నేను అంటలా. రాజ్యాంగబద్ధంగానే పరువు నష్టం కేసు నువ్వు ఎందుకు వేయరాదు? ఎవరు వదిలిపెట్టినా నేను వదిలిపెట్టను అన్న రాజేష్ మహాసేన ఇప్పటి వరకు నువ్వు ఎందుకు కేసు వేయలాదు? దాదాపు సంవత్సరం గడుస్తుంది. సంవత్సరం గడుస్తున్నా నువ్వు కేసు వేయకపోవడానికి గల కారణాలు ఏంటి అంటే అన్ని నిజాలను నువ్వు ఒప్పుకున్నావా? నువ్వు ఒప్పుకోకపోతే నువ్వు విసిరిన సవాలే, నువ్వు విసిరిన సవాలే మేము గుర్తు చేస్తున్నాం. మరి నువ్వు విసిరిన సవాలుకే నువ్వు కట్టుబడి ఉండకపోతే మరి ఎవరి మాటకు కట్టుబడి ఉంటావు? నీ మాటకు నువ్వు కట్టుబడి ఉండి ఆయన మీద కనీసం రాజ్యాంగబద్ధంగా ఒక చిన్న కేసు పెట్టలేకపోయావు. కేసు పెట్టలేదు అంటే నూటికి నూరు శాతం నువ్వు చేసినటువంటి తప్పులన్నీ జడా శ్రావణ్ కుమార్ గారు చెప్పారని, జడా శ్రావణ్ కుమార్ గారు చెప్పినటువంటి మాటలన్నీ నువ్వు అంగీకరిస్తున్నట్టుగా సమాజం అర్థం చేసుకుంటుంది. ఇవాళ అర్థం చేసుకోబట్టే మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజలు కానీ, మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు కానీ ఆ మీటింగ్కి నిన్ను పిలవాలని చెప్పేసి కనీసం ఆలోచన చేయాల. ఎంత సిగ్గుచేటు ఇది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మీటింగ్కి నువ్వు వెళ్ళావు, తెలంగాణలో పిలిచారు అంటే వాళ్ళకి పూర్తిగా నీ గురించి అవగాహన లేదేమో, లేదా తెలంగాణ మీటింగ్కి పిలిస్తే అక్కడికి వెళ్ళి ఏదైనా ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడుకోకుండా మీసం తిప్పేసి తొడగొట్టేశావు. అంటే రెండు మూడు నిమిషాల్లోనే నువ్వు మాట్లాడింది రెండు మూడు నిమిషాలే, ఆ రెండు మూడు నిమిషాల్లో కూడా రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు ఉన్నాయి. కానీ ఎక్కడ వాడు కత్తులు కటారులు ఇవా నువ్వు మాట్లాడేది? ఒక నాయకుడు అని చెప్పేవాడు వాడికి ఒక క్రెడిబిలిటీ ఉంటుంది, ఆ నాయకుడికి ఒక సిద్ధాంతం ఉంటుంది, ఆ నాయకుడి దగ్గర కొంత సబ్జెక్ట్ ఉంటుంది, ఆ సబ్జెక్టుని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయాలి. కానీ ఈ కత్తులు దుయ్యటాలు, ఈ మీసాలు తిప్పటాలు, ఈ తొడలు కొట్ట ఏమన్నా బాలకృష్ణ సినిమాలా ఇవి? బాలకృష్ణ గారి సినిమాల్లో అయితే ఆడియన్స్ చప్పట్లు కొడతారు, కానీ ఇవి నిజ జీవితాలు, నిజ జీవితాల్లో ఇవి పనికిరావు. ఇంకా శ్రావణ్ గారు చాలా వ్యాఖ్యలు చేశారండి. ఆ వ్యాఖ్యలన్నీ చూపించడానికి ఆ వ్యాఖ్యల గురించి చర్చించేటువంటి సమయం సరిపోదు కాబట్టి నేను వాటన్నిటి గురించి ప్రయత్నం చేయరాదు. కొన్ని అంశాలు మాత్రమే మీకు చూపించాను. వాటికి సంబంధించి రాజేష్ గారి యొక్క రిప్లై కూడా మీకు చూపించాను. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే కార్యక్రమాలకు నేను రాను అని కొందరు నాయకులకు తెలియజేశాను. అది కారణమై ఉండొచ్చని కొందరు అనుకుంటున్నారు. మొన్న నూజివీడు కార్యక్రమానికి కూడా అందుకే రాలేదు. మాలా మాదిగలకు అండర్లైన్ చేసుకోండి ఈ మాట, మాలా మాదిగలకు న్యాయం చేయగల దమ్మున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ సమయంలో ఆయన్ని విమర్శించే వాళ్ళు మాలలకు అన్యాయం చేస్తున్నారని దయచేసి గుర్తుపెట్టుకోండి అన్నలారా అని ఒక దండం పెట్టే సింబల్ పెట్టాడండి. మీరు ఇక్కడ గమనించండి, ఆడ ఆయన క్లియర్ కట్గా చెప్తూ చంద్రబాబు నాయుడు గారికి భజన చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. మాలలకి మాదిగలకి ఇద్దరికి కూడా న్యాయం చేసే దమ్మున్న లీడర్ చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఈ వ్యాఖ్యలు చేస్తున్నాడు అంటే చంద్రబాబు నాయుడు గారికి జయము జయము చంద్రన్న అని ఎందుకు భజన చేస్తున్నాడంటే ఇంకా ఏదో ఆశ, దింపుడు గల్లం ఆశ అంటారు కదా, శవాన్ని తీసుకెళ్లేటప్పుడు ఒక చోట దింపి దింపుడు గల్లం దగ్గర పిలుస్తారు కదా, లెగుస్తారని చెప్పేసి అట్లా దింపుడు గల్లం ఆశ ఉంది మనోడికి. ఏమని ఆశ? ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ ఇవ్వకపోతారా, ఏదో ఒకటి ఇవ్వకపోతారా? ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అయితే రాసి పెట్టుకోండి, రాజేష్ మహాసేనకి ఎటువంటి నామినేటెడ్ పోస్ట్ ఇవ్వదు. ఎందుకు ఇవ్వదయ్యా అంటే క్రెడిబిలిటీ లేదు నీ దగ్గర. నీకు సీటు క్యాన్సిల్ అయిన తర్వాత పొత్తు ధర్మాన్ని కూడా నువ్వు విస్మరించి ఎన్ని విమర్శలు చేశావు నువ్వు. టీడీపీ కూటమికి, ఎన్డీఏ కూటమికి చేటొచ్చే విధంగా ఎన్డీఏ కూటమి నుంచి ప్రజల యొక్క మైండ్ని డైవర్ట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పొగిడావు. ఆ సందర్భంలో నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి చేసినటువంటి వ్యాఖ్యలు చెప్తున్నాను చూడండి. పవన్ కళ్యాణ్ గారి గురించి ఈ సందర్భంలో ఎందుకు ప్రస్తావన వచ్చింది అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు ఏవైతే వచ్చినాయో అవన్నీ కూడా మాలలకే కేటాయించాడు. నిన్నగాక మొన్న భర్తీ అయినటువంటి నామినేటెడ్ పోస్టులో కూడా మాల కార్పొరేషన్ని జనసేన విభాగంలో తీసుకొని ఎవరో ఒక పేరు కూడా మనం తక్కువని చెప్పలేం, ఆ వ్యక్తికి ఇచ్చాడు. రాజేష్ గారు మీరు గమనించండి, అంటే క్రెడిబిలిటీ అనేది మీరు ఏ స్థాయిలో కోల్పోయారు. మీరు చేసినటువంటి వ్యాఖ్యలే నేను మచ్చుకు ఒక వ్యాఖ్యని మీకు గుర్తు చేస్తాను, గమనించండి. పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు చేసినటువంటి వ్యాఖ్యని ఒకే ఒక వ్యాఖ్యని మీకు గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తాను.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్.
ఇక ఈ ఈ మాట మనం విని వీడియోని కంక్లూడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం మాట్లాడాడు
ఈయన వచ్చి నాలుగు వందల సీట్లు అండి. నాలుగు వందల సీట్లు అవసరం ఏముందండి అసలు? అయితే ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మార్చడానికి ఆయన ప్రయత్నిస్తున్నట్టున్నాడు.
చూడండి.
అంబేద్కర్
ఎలక్షన్ ముందు ఎంత పెద్ద మాట అన్నారండి పవన్ కళ్యాణ్ గారిని. రాజ్యాంగాన్ని మార్చడానికి పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నారంట. ఏంటి ఈ మాటలేంటి, ఈ వ్యాఖ్యలేంటి అంటే ఎటువైపు తీసుకెళ్తున్నారు? కూటమి నుంచి ప్రజల్ని డ్రైవర్ట్ చేస్తూ ఎన్డీఏ కూటమిలో అభ్యర్థులు గెలవకుండా చూడడానికి ఈయన ప్రయత్నం చేయాలి. డైరెక్ట్గా ఇంకేం వ్యాఖ్యలు చేశాడు చూడండి
రాజ్యాంగాన్ని ఆయన మార్చాలని ప్రయత్నిస్తున్నప్పుడు ఆయన ఓడించడానికి మేము ప్రయత్నిస్తే తప్పే ఉందని ఆయన ఓడించడానికి మహాసేనగా మేము ఇచ్చిన పొత్తులో మేము వారికి ఇచ్చిన మద్దతు ఉపసంహరించుకుంటున్నాం.
చూడండి,
ఆయన ఓడించడానికి మేము ప్రయత్నిస్తాం అన్నాను.
అది అర్థమైందా?
అంటే మీరైతే
మహాసేనగా పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి మేము నిర్ణయం తీసుకున్నాము, ఆయన ఓడిస్తామని చెప్పేసి ఆయన వీడియో చేశాడు. దాన్ని ఒక విలేకరు ఆయన అడుగుతుంటే ఈయన సమాధానం చెప్తున్నాడు. ఆయన సొంత ఛానల్లో చేసినటువంటి వీడియో కూడా కాదు ఇది. అంటే ఎలక్షన్కు ముందు జనసేనకు సంబంధించిన ఆ పార్టీ అధినేతనే ఓడించడానికి మీరు ఎన్ని కుయుక్తులు పన్నారు, ఎన్ని వీడియోలు చేశారు, ఎన్ని రకాలుగా జనసేన గురించి తప్పుడు ప్రయత్నాలు చేశారు. ఎలక్షన్కు ముందు గతంలో చేసినటువంటి వ్యాఖ్యలన్నిటి గురించి నేను మాట్లాడట్లా. పవన్ కళ్యాణ్ గారి గురించి, చిరంజీవి గారి గురించి, జనసేన గురించి, కాపుల గురించి మీరు చేసినటువంటి వ్యాఖ్యల గురించి నేను మాట్లాడట్లా. ఎలక్షన్ నాలుగు రోజులు ఉందనంగా మీరు చేసినటువంటి వ్యాఖ్యల గురించి నేను చెప్తున్నా. రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నాడంట, ఎస్సీ ఎస్టీ బీసీలు ఆయన నుంచి దూరంగా ఉన్నారంట, పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తామని చెప్పేసి సవాల్ చేసినటువంటి వ్యక్తి ఈ వ్యక్తి. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి తర్వాత స్థానంలో ఐదున ఉన్నాడు కదా పవన్ కళ్యాణ్ గారు, ఆ కూటమిలో ప్రముఖమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు కదా. మరి అలాంటి వ్యక్తి ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు నీకేదన్నా నామినేటెడ్ పోస్ట్ ఇస్తే వాళ్ళు చేతులు కట్టుకొని కూర్చుంటారా? నీకు ఎమ్మెల్యే టిక్కెట్ ఇస్తేనే దాన్ని క్యాన్సిల్ చేసినటువంటి వ్యక్తులు, నీకు ఎమ్మెల్యే టిక్కెట్ ఆఫర్ చేస్తేనే, ఆ టిక్కెట్ నీకు అనౌన్స్ చేస్తేనే ఆ టిక్కెట్ని క్యాన్సిల్ చేసేంత వరకు నిద్రపోలేదు జనసేనకు సంబంధించినటువంటి నాయకులు. ఈ రోజున వాళ్ళ కూటమి అధికారంలో ఉంది, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో జనసేన పార్టీ ఉంది. ఆ కూటమి గెలుపులో జనసేన పాత్ర ఏందనేది దేశం మొత్తం మాట్లాడుకుంటుంది. పవన్ కళ్యాణ్ గారు పక్క రాష్ట్రాలకు కూడా వెళ్ళి ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంలో నీకు నామినేటెడ్ పోస్ట్ ఇవ్వడానికి జనసేన పార్టీ కానీ జనసేన పార్టీలో ఉన్న నాయకులు కానీ నూటికి నూరు శాతం ఒప్పుకోరు. నువ్వు రాసి పెట్టుకో, కావాలంటే నీకు ఎలాంటి నామినేటెడ్ పోస్ట్ కూడా రాదు రాదు రాదు. నువ్వు ఎంతైనా భజన చేయి చంద్రబాబు నాయుడు గారు, ఎన్ని భజనలు చేసినా కానీ నువ్వు అలాగే ఉంటావు, నీకు ఒక్క నామినేటెడ్ పోస్ట్ కూడా ఇవ్వరు. రాజేష్ గారికి మాల సామాజిక వర్గానికి సంబంధించి ఒక చిన్నపాటి నాయకుడిగా గుర్తింపు బాయ, తెలుగుదేశం పార్టీలో నామినేటెడ్ పోస్టు బాయ, జనసేన పార్టీకి సంబంధించి ఈయనకున్న మద్దతు పాయ. ఇక మిగిలిందేంటి? తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అనే ఒక చిన్న అంశాన్ని పట్టుకొని ఏలాడుతూ ఉన్నాడు. ఒకవేళ నిన్ను తెలుగుదేశం పార్టీ నిజంగా అధికార ప్రతినిధిగా గుర్తిస్తే వైసీపీకి సంబంధించిన ఒక కార్యకర్త నీ మీద కేసు పెడితే, ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే నీ మీద ఎఫ్ఐఆర్ కానివ్వదు. వాళ్ళు నిన్ను అధికార ప్రతినిధిగా గుర్తించటం లేదు. నువ్వు ఎంత భజన చేసినా కానీ వాళ్ళు నిన్ను అధికార ప్రతినిధిగా ఒప్పుకోవటం లేదు. మరి ఎందుకు సస్పెండ్ చేయట్లా?
ఇప్పుడు మీరు గమనించండి, అధికార ప్రతినిధిగా గుర్తించటం లేదు, కొన్ని పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నా కానీ ఈయన తెలుగుదేశం పార్టీ ఎందుకు సస్పెండ్ చేయటం లేదా అంటే ఈయన చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి భజన చేస్తున్నాడు కాబట్టి ఊరికొచ్చే భజనే కదా, చేయనీయండి. చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివిగలిగినటువంటి నాయకుడు అండి. ఎందుకు సస్పెండ్ చేయాలి? నిర్లక్ష్యానికి గురి చేశాం, ఆయన పట్టించుకోవటం లేదు, ఆయన గుర్తించటం లేదు, ఏ పదవులు ఇవ్వటం లేదు, పార్టీ నుంచి ఆయనంతటా ఆయన బయటకు వెళ్తే ఇబ్బంది లేదు, మనం ఎందుకు సస్పెండ్ చేయాలి? ఇలా అన్నా ఉంటే, ఈ పేరుతోటన్నా ఉంటే భజన చేస్తున్నాడుగా, ఏది చేసినా కానీ మనకు సపోర్ట్ చేస్తూ వీడియోలు చేస్తున్నాడు, చేయనివ్వండి. ఊరికే వచ్చేటువంటి అవకాశాన్ని మనం ఎందుకు పోగొట్టుకోవాలని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా తెలివిగా వ్యవహరిస్తున్నాడు అనేది ప్రజలు గమనించాలి. ఇక రాజేష్ మహాసేన గారు, మీరు గుర్తుపెట్టుకుంటే మిమ్మల్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక మీడియా ఛానల్ని అడ్డం పెట్టుకొని ఒక బ్రోకరిజం చేసేటువంటి వ్యక్తిగా పార్టీలన్నీ మిమ్మల్ని గుర్తించినాయి. కాబట్టి ఏ పార్టీ కానీ ఇక పార్టీలను పక్కన పెడితే సొంత కులము కూడా మిమ్మల్ని అంగీకరించే విధంగా లేకోకుండా ఆ కులానికి సంబంధించినటువంటి మీటింగ్కే మిమ్మల్ని పిలవకోకుండా వెలివేసినటువంటి సందర్భం కళ్ళ కట్టినట్టు కనపడుతుంది. కాబట్టి ఇకనైనా కానీ మీరు ఒక నిశ్చలమైన మనసును కలిగి ఉండి, ఒక స్థిరమైన అభిప్రాయాన్ని కలిగి ఉండి ప్రజలకు మేలు చేయాలని ఒక స్థిరమైనటువంటి దృక్పథంతో వీడియోలు చేయాలని చెప్పేసి, మీరు ఒక స్థిరమైనటువంటి భావజాలంతో ముందుకెళ్లాలని చెప్పేసి మా నిజం మీడియా విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా వ్యక్తులు ఎవరైనా సరే నిజాన్ని నిర్భయంగా చెప్పే దగ్గర ముందుంటుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.